సో ప్రేమించడం ఎంతవరకు కరెక్టు, లివింగ్ రిలేషన్లో ఉండడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అయినా లివింగ్ రిలేషన్షిప్ అంటే ఏమిటి? ఇళ్ళు మార్చుకోవచ్చు మనం, బట్టలు మార్చచ్చు మనం, కానీ రిలేషన్షిప్స్ని మనం అలా టకా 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 మార్చచ్చు అనే ఈ కొత్త విషయాన్ని ఈ తరం నుంచే మనం చూస్తున్నాం. కానీ దీనికి మళ్ళీ నేను మొదటికి వస్తాను. ఒక చక్కటి కుటుంబంలో పెరిగి శాంతియుతంగా ప్రేమానురాగాలతో చదువుకుంటూ who are happy and satisfied, వెంటనే వాళ్ళకు వెళ్ళిపోయి ఇలా ఏదో సమాజాన్ని తెగించేసి ఎదిరించేసి అమ్మా నాన్న మనుషులు కష్టపెట్టేసి ఏ అమ్మా నాన్న నువ్వు పోయి హ్యాపీగా లివింగ్ రిలేషన్షిప్లో ఉండాలి హారతి ఎవరు ఎత్తరు. ఆడపిల్లకి ఎత్తకొని మగపిల్లలకి ఎత్తరు. ఎత్తేవాళ్ళు ఉంటే నాకు వాళ్ళ గురించి తెలియదు. భారతదేశంలో మాత్రం అంత ఈజీగా మనం ఎవ్వరం కూడా అమ్మ చాలా happy, we are very good, వచ్చి రిబ్బన్ కట్ చేస్తాను నీ అపార్ట్మెంట్కి, నాన్న నీ నీ అపార్ట్మెంట్కి రిబ్బన్ కటింగ్ చేస్తాను, నువ్వు లివింగ్ రిలేషన్షిప్లో ఉండని ఎవరు అనరు. అలా అనని తల్లిదండ్రులకు విరోధంగా వెళ్ళి లివింగ్ రిలేషన్షిప్లో ఒక అమ్మాయి అబ్బాయి కానీ ఉండదలుచుకున్నారు అంటే అమ్మా నాన్న బాధపడినా వాళ్ళు బాధపడట్లేదు అన్న ప్రశ్నకు మనం సమాధానం వెతకాలి. లివింగ్ రిలేషన్షిప్ కాదు నాయన అక్కడ మనం వెతకాల్సింది. లివింగ్ రిలేషన్షిప్లో అంటే అమ్మకి నాన్నకి మనసుకు బాధ కలుగుతుందా కలగదా? వాళ్ళు బాధపడినా నేను ఎందుకు ఓకే అనుకుంటున్నాను అంటే ఎందుకు నాకు వాళ్ళ మీద ఆ పాసం లేదు?
కదులుతుంది.
దెబ్బ ఎక్కడ తినింది ఇక్కడ? అట్లంటే మీకు నూట ముప్పై కోట్ల జనాభాలో ఎంతమంది పిల్లలు ఉన్నారో అందరూ లివింగ్ రిలేషన్షిప్లో ఉండాలి కదా. అందరు ఉన్నారా? లేని వాళ్ళు ఎందుకు లేరు? వెళ్ళిన వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు? ఇది ఎవ్వరికి వద్దా? Living relationship living relationship not that I I నాకు ఇష్టం లేదు అసలు. నేను దాన్ని నేను వ్యతిరేకనే లివింగ్ రిలేషన్షిప్. కానీ లివింగ్ రిలేషన్షిప్ గురించి మాట్లాడేదానికన్నా ముందు అలా వెళుతున్న ఒక వ్యక్తి, స్త్రీ కానీ పురుషుడైనా, వాళ్ళ మానసిక స్థితి ఏమిటి, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇది నాంది పలికింది వాళ్ళకి, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇది? అంత ఇష్టపడి కనిపించిన అమ్మా నాన్న మనసుని వీళ్ళు ఎందుకు కష్టపెట్టి ఈ పని సమాజంలో ఇది మన ఎవరికి ఇది యాక్సెప్టబుల్ కాదు కదా, అంత ఈజీగా ఎందుకు ఎదిరిస్తున్నారు సమాజాన్ని అంటే వాళ్ళకి ఏదో వ్యతిరేకత వాళ్ళ బుర్రలో స్టార్ట్ అయ్యింది. ఆ వ్యతిరేకతకు కారణం వెతకాలి. Murder, rape, live in relationship, temporary love affairs, అంత ఇంచుమించు, లేకపోతే psychological traumas as self harming, ఇవన్నీ ఒక రకమైన రిజల్ట్ ఆఫ్ అన్ పర్సనాలిటీ. ఈ పర్సనాలిటీ ఎక్కడి నుంచి బిగిన్ అయ్యింది?
It is a time that we all sit to understand that. Parents వాళ్ళ తప్పుని వాళ్ళు వెతుక్కోవాల్సిందే. పిల్లల్ని దూషించడానికి it's it's wrong. ఒకప్పుడు కొన్నేళ్ల క్రితం నాకు అనుకుందని, ఏమంటే అసహ్యంగా లివింగ్ రిలే లివింగ్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు అని. అది కష్టంగా ఉంటుంది ఆలోచించడానికి, చాలా కష్టమైన విషయం. కానీ ఎందుకు జరుగుతోంది ఇది? Where is the entire problem? కూర్చొని ఆ లివింగ్ రిలేషన్షిప్ పేరెంట్స్తో మాట్లాడి చూడండి ఒక్కసారి. They also need probably some psychological treatment. Definitely they need some counselling. ఏదో ఒక విసుగు విరక్తి పిల్లలకి, ఆ ఇళ్లలో ఉండబుద్ధి కాదు. మీరు చూడండి, it's a good point నాకు వచ్చింది నేను అనుకుంటున్నాను. మీరు లివ్ ఇన్ రిలేషన్షిప్ మూవీస్ అన్నీ బయటికి తీయండి, అందులో అబ్బాయి ఇంట్లోనే హ్యాపీనెస్ ఉండదు, అమ్మాయి ఇంట్లోనే హ్యాపీనెస్ ఉండదు. మీరు ఆల్ హిందీ, తెలుగు అన్ని languages live in relationship movies బయట తీయండి. There is always a dissatisfaction in the girl or boy from the family. దాన్ని ఓవర్కమ్ అవ్వడానికి వీళ్ళు హెడ్ ఆన్ వెళ్ళిపోతారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా. అంటే కోపం, కక్ష, ఏది తల్లిదండ్రులకి ఇష్టం లేదో అది చేయడం, ఏది సమాజానికి ఇష్టం లేదో అది చేయాలనుకోవడం, ఏది ఎవరైతే వద్దంటారో అది చెయ్యాలనుకోవడం, ఒక రకమైన మానసిక రుగ్మత నాన్న అది. It state of you know kind of abusing their own self, లెక్క చేయకపోవడం, తనను తాను లెక్క చేయకపోవడం. And we need to understand why this is.